హోటల్ గిటల్ పెట్టుకున్నా కానీ నా దగ్గర పైసలు లేవు, ఏం లేవు, ఏం చేయాలి? నా పేరు అంబటి కనకయ్య, మా తండ్రి పేరు నారగౌడు, మా తాత పేరు మల్లగౌడు, మా తాతకు నలుగురు కొడుకులు. మా కుటుంబం ఆస్తి, మాకు పట్టా పాస్బుక్ అన్నీ ఉన్నాయి, రైతు బంధు పడుతుంది. నేను మహారాష్ట్రం పోయి పోయి వచ్చిన మా జాలు నేను కొద్దిగా హోటల్ వేసుకొని ఇంత వ్యవసాయం చేసుకుంటే నా హోటల్ అంతా ఊలగొట్టిర్రు. మేము చుట్టూ కన్నీళ్ళు పట్టుకుంటే చుట్టూ కన్నీళ్ళని వలగొట్టిర్రు. 1,00,000 రూపాయల దాకా నష్టం చేసిర్రు. కత్తులు కటారు తీసుకొని మమ్మల్ని చంపేందుకు భయపెట్టేందుకు వచ్చిర్రు. నా మొత్తం హోటల్ సామానాన్ని వారేసిర్రు, మొత్తం టేబుల్ కుర్చీలు అవన్నీ ధ్వంసం చేసిర్రు. మీరే చూడు, దయచేసి మీరే న్యాయం చేయాలి. నాకు ఇప్పుడు మళ్ళీ హోటల్ గిటల్ పెట్టుకున్నా కానీ నా దగ్గర పైసలు లేవు, ఏం లేవు, ఏం చేయాలి? ఏం పనులు సార్, సాధన లేక వాళ్ళు ఎక్కుదామంటే ఇప్పుడు దసరాకు మాకు దసరా కొట్టదు మాకు. దసరాకు నాకే నేనేం చేయాలి ఇప్పుడు? నేను కిరాయిలు కూడా కట్టేది, కిరాయిలు పైసలు లేవు, ఏం లేవు, కిరాయిలు పైసలు లేవు, ఏం లేవు. సామాన్లు తెచ్చుకునే వాళ్ళు మొత్తం సామాన్లు పారేసారు. నేను హోటల్ పెట్టుకుంటే మొత్తం కడాయిలు గిడాయిలు టేబుల్ గీబుల్ మొత్తం పారేసారు. నేను ఏం పెట్టుకొని నా పిల్లలు చదువుకోవాలి. నా కొడుకు పెళ్ళయింది, ఆ ఇడుపు కాదమైంది, వాని కూడా ఏం పని లేవు. అదే మేము ముగ్గురం అంత దసరా దాకా అదే నడిపించుకుంటామని మేము ఉంటే మొత్తం అన్యాయం చేసి 50 మంది వచ్చి మొత్తం సర్వనాశనం చేసిపోయారు. ఎస్ఐ దగ్గర పోయినాం, సిఐ దగ్గర అవన్నీ పోయినా కానీ ఏం కాకపోతే మా దారిన కొద్ది వచ్చి మేము ఇట్లా కనీళ్ళు పట్టుకొని చేసుకుంటే నిన్న మొత్తం వచ్చి 7 గంటలకు వచ్చి మొత్తం, మొన్న 7 గంటలకు వచ్చి మొత్తం నాశనం చేసి వడ్డీలు లేకపోతే మేము బతకడానికి పోదాం. చంపేదానికి వచ్చి వడ్డీలు కూడా కావాలన్నారు, వీళ్ళందరూ కావాలన్నారు. నాకు ఏం చేయాలంటే నాకు ఇప్పుడు ఏం లేదు. నాకు ఏమో ఇప్పుడు చేసుకుందామని భయం లేదు. ఇప్పుడు ఆడ మొత్తం గుళ్ళు కొట్టిరు. ఇప్పుడు ఈడున్నా కానీ వాడు మీరు మిమ్మల్ని చంపుతా అంటూ ప్రభాకర్ వాడు వీడియోలో చంపుతాడు మమ్మల్ని. మీరేం చేస్తారు? మీరు లంచం కూడా ఇదివరకు కూడా అన్నారు, మళ్ళీ ఇప్పుడు కూడా అంటాడు.
బిడ్డ, నకరాలు తెంగుతున్నావా?